హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. నిన్నైతే చేనుకి విత్తనాలు నాటుకొని ఉన్నాము, పత్తి విత్తనాలు. వాళ్ళు ఎండబడిపోయింది. వాళ్ళు వచ్చేసరికి విత్తనాలు అంటే ఒక్కళ్ళమే వేయలేం కదా, జనం ఉంటేనే వేయగలము. వాళ్ళంతా వచ్చేతలకే మధ్యాహ్నం ఒంటి గంట అయిపోయింది. అయినా నాటిచ్చాము. వద్దులేరా ఎండొచ్చింది అని అన్నారు. ఎండొచ్చినా తెచ్చిన గింజలు మళ్ళీ వెనక ఇంటికి ఎలా తీసుకెళ్తామని ఇంకంతే ఉండి వర్షం కురిసిద్ది అని నమ్మకంతో ఉండి విత్తనాలు నాటించుకున్నాము. రాత్రి నాలుగున్నర ఐదు అయింది అవి అయిపోయే తలకి. ఇంకా అంతా దేవుడి మీద భారం వేసేసి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన సాయంత్రం ఆరు గంటల ఆ ప్రాంతం నుంచి వర్షం పడింది. దేవుడి దయ వల్ల చాలా బాగా వర్షం పడింది, ఎక్కువ వాన పడింది. రోజుటికంటే నాలుగైదు రోజుల నుంచి చిన్న చిన్న తుప్పలు పడిపోతున్నాయి. కానీ రాత్రి కొంచెం గట్టి జల్లు పడింది, మంచిగా పడింది. విత్తనాలు మాత్రం బాగా చక్కగా మొలుస్తాయి. చే దుక్కికి సరిపోని వాన పడింది ఫ్రెండ్స్ రాత్రి విత్తనాలు మొలవటానికి. అదంతా దేవుని దయ. మా విత్తనాలు చక్కగా మొలవాలని మీరు కూడా ఆశీర్వదించండి మమ్మల్ని. సరే ఫ్రెండ్స్, కాఫీలు టిఫిన్లు అయిపోయాయా? నేనైతే ఇంకా ఏం చేయలేదు. గడ్డి మందు కొట్టుకోవటానికి చేనుకి వెళ్దామని రెడీ అవుతున్నాను. అన్నం అయితే ఉడుకుతుంది. ఇదిగో కర్రీ చేద్దామని కూరకు వచ్చేసాను. బీన్స్ తెచ్చాను. బీన్స్ నాలుగు బెడ్ దొండకాయలు ఉంటే అవి కూడా కట్ చేశాను. బీన్స్ దొండకాయ కలిపి వండుతున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. సరే, మీరైతే ఏం చేస్తున్నారు? మీ పంట పొలాల్లో విత్తనాలు అయితే మొలసినాయా లేదా నా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీకు వర్షం కురిసిందా లేదా? Bye friends.